అమ్మ సోది కుయ్యాకురు. జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా, జరుగుతున్నది చెప్తా, ఉన్నది ఉన్నట్లు చెప్తా, లేనిది లేనట్లు చెప్తా, సోది చెప్తానమ్మ సోది.
ఓ సోదమ్మ, ఇడరా, ఇడ కూసోరాదు. మా పిల్లవాడికి ఏమీ బాగోలేదు, కాస్త సోది చెప్పరాదు. మా పిల్లవాడిని చూస్తుంటే నాకు బెంగగా ఉంది.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, పలుకు తల్లి పలుకు. అక్షరం అక్షరం.
ఏమైనాది తల్లి?
నీ కోన భవిష్యత్తు ఏమీ బాగోలేదే తల్లి. నీ కోన అష్ట కష్టాలు పడతాడే తల్లి. ఇప్పుడు నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకోకపోతే తర్వాత చాలా బాధపడతావే తల్లి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు తల్లి మరి?
ఏమైందే తల్లి? నీ కోన నీ చదువు మానిపించి పనికి పెడతావు కదే తల్లి. నీ కోన కూలి పని చేస్తూ చాలా కష్టాలు పడుతున్నాడే తల్లి. వయసుకు మించిన భారం మోస్తున్నాడే తల్లి.
ఈ రోజుల్లో బడిలో చేర్పించాలంటే మా వేలకు వేలు ఫీజులు కట్టాలంటే మాటలా?
ఎంత మాట అన్నావే తల్లి. మన ప్రభుత్వం మనలాంటి మధ్యతరగతి కుటుంబాల కోసమే ఉచిత విద్యను ప్రవేశపెట్టారే తల్లి. ఉపాధ్యాయులందరూ నాణ్యమైన విద్యను అందిస్తున్నారే తల్లి.
చదువు మాట సరే, మరి పుస్తకాలు గట్రా కావాలంటే మరి వీలు కాదు కదా సోదమ్మ.
దానికోసమేనే తల్లి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకంలో భాగంగా కోనలందరికీ ఉచిత ఉచితంగా పుస్తకాలే కాకుండా యూనిఫాము, బ్యాగు, బూట్లు, సాక్సులు, నోటు పుస్తకాలు ఇస్తున్నారే తల్లి.
మరేమో నేను పొద్దు కాక ముందనే పనికి పోతా. మరి పిల్లవాడికి పిల్లవాడికి క్యారేజ్ కట్టడానికి వీలు కాదు కదా సోదమ్మ మరి.
దానికి కూడా ఒక పరిష్కారం ఉందే తల్లి. మన ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంతో పాటు సోమవారం నుండి శనివారం వరకు భోజనంతో పాటు వారానికి ఐదు రోజులు ఉడకబెట్టిన కోడిగుడ్డు, వారానికి మూడు సార్లు చిక్కి, మూడు సార్లు రాగి జావా ఇస్తున్నారే తల్లి. నీకేమి శ్రమ ఉండదే తల్లి.
మరి పిల్లవాడిని చూసుకో, వాడు ఒక పూట పనికి వెళ్తేనే ఒక పూట ఇంటిలో గడుస్తుంది సోదమ్మ. మరి పిల్లవాడు పనికి వెళ్ళకపోతే ఇంటిలో ఎలా గడుస్తుంది చెప్పు మరి.
దానికి కూడా ఒక పరిష్కారం ఉందే తల్లి. తల్లికి వందనం పేరుతో మన ప్రభుత్వం సంవత్సరానికి అక్షరాల పదిహేను వేలు ఇస్తున్నారే తల్లి. మా అకౌంట్లో వేస్తారే తల్లి. నీ కోనల ఆలన పాలన నువ్వే చూసుకోవాలే తల్లి. నీ కోన భవిష్యత్తు బంగారు బాట వేయించే తల్లి. జరంత ఆలోచించి నిర్ణయం తీసుకోవే తల్లి.
ఇన్ని మంచి విషయాలు చెప్పినా నీకు ఏమిచ్చినా చిన్నదే సోదమ్మ. రేపే మా పిల్లవాడిని వెళ్ళి ప్రభుత్వ బడిలో జాయిన్ చేస్తాను సోదమ్మ. ఇగో నా దగ్గర కాసన్ని కాసన్ని బియ్యం ఉన్నాయి, తీసుకో.
కుయ్యా కుర్రు. చాలా సంతోషమైన తల్లి, చల్లగా దీవించు తల్లి.